Hi friends, welcome back to my channel Durga's kitchen 916. ఈరోజు నేను ప్రాన్స్ ఫ్రై చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో రండి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను పసుపు కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే 2 కిలోలు ప్రాన్స్ అండి ఇవి. ఇవి నేను ఒకేసారి వండేనండి. ఒకసారి బీరకాయలో, ఒకసారి పచ్చెనపప్పులో, టమాటాలో అలా వేస్తానండి. ఇవి క్యాప్సికంలో కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా వేపుకొని పెట్టుకుంటే మనకి దాదాపు నెల రోజులైనా ఉంటాయండి ప్రాన్స్. బయట పెట్టుకుంటే 5 రోజులైనా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా ఫస్ట్ ఎర్రగా వేపుకుంటాం వల్ల మనకి తీపిదనం రాదండి. ఇది ప్రాన్స్ అనేవి తీయగా ఉంటాయి కదా, ఏ కర్రీలో వేసినా సరే ఇలా తీపి ఉండదండి. ఉప్పు పసుపు వేసుకొని ఫస్ట్ ఈ నీరంతా దిగిపోద్దండి దీంట్లో. ఆ నీరంతా ఇనికిపోయేదాకా బాగా మగ్గపెట్టాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. దాదాపు దాంట్లో వాటర్ అంతా దిగిపోయేటప్పటికి ఒక అరగంట అయినా పట్టిద్దండి. ఇప్పటికే నీరు వచ్చేస్తుంది చూడండి. ఇలా ఇలా తిప్పుకొని చక్కగా అస్సలు తీపి అంటూ ఉండదు ఫ్రెండ్స్. దేంట్లో వేసినా సరే, బీరకాయలు వేసినా టమాటాలు వేసినా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది దాదాపు అరగంట సేపు అయినా దీన్ని ఇట్లా వదిలేసేయాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. అవి నాకు ఏగిపోయినాయండి చక్కగా. మీకు చూపిస్తాను అవి కూడా ఎలా ఏగినాయో. ఈ ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేను ఇక్కడ కొంచెం మళ్ళీ చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఎందుకంటేనండి నాన్ వెజ్ ఐటమ్స్లో పసుపు ఎక్కువ వేస్తే నీసు వాసన రాదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి కర్రీస్. ఇక్కడ నేను అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఎలాచి వేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. నేను ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటానండి. చూడండి, ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీయే పట్టనివ్వండి, రోట్లోనే నూరుకోనివ్వండి. ఇది నేను మిక్సీ పట్టాను. ఇలా ఇది ఎర్రగా ఏగిపోవాలండి.
ఎర్రగా ఏగిపోవాలి. చూడండి, ఇది ఏగిపోయిందని మనకి ఎలా తెలుస్తుందంటే బెజ్జాలు బెజ్జాలుగా వస్తుందండి. నూనె పైకి తేలిద్ది, బెజ్జాలు బెజ్జాలుగా వచ్చి. ఇప్పుడు నేను ఇది నూనె అంతా కలిసేలా కలుపుకుంటాను. కలుపుకుంటే ఇక్కడ మనకి చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇక్కడ ఇది ఆయిల్లో కలిసిపోయింది కదండి. అప్పుడు ఏగేటప్పటికి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఏగిందని గుర్తు మనకి. ఇలా కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి దీన్ని. ఈలోపు ఏగిపోద్ది చక్కగా. సన్నసగ పెట్టుకోవాలి స్టవ్. ఇగోండి, ఇందాకడ మనం వేపుకున్నాం కదా, ఇలా వచ్చేస్తాయండి. నీరంతా ఇనికిపోద్ది చక్కగా. ఉప్పు మాత్రం చూసేసుకోండి. కారం కూడా మనం ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదండి, ఇవి ఉడికేటప్పుడేమో సాల్ట్ వేసుకుంటాం కదా, చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం అంటే కొంచెమే వేసాను రొయ్యలు. అస్సలు తీపి రాదు ఫ్రెండ్స్, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. అదిగోండి, ఆ మసాలా రొయ్యకు పట్టి చూడండి ఎలా ఉందో. మనం ఏ కర్రీ చేసినా సరే తిన్నోళ్ళు కూడా తినేస్తారు ఫ్రెండ్స్, అలా ఉండాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను కదండి. ఇక్కడ సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. నేను ఇప్పుడు సాల్ట్ వేయట్లేదు, ఇదంతా తిప్పి ఒకసారి చూసి వేస్తాను సాల్ట్. చూడండి, ఆ గ్రేవీ కూడా చక్కగా ఎర్రగా ఏగిపోయింది. మనకి ఎక్కువసేపు పట్టదు ఫ్రెండ్స్. ఇలా రొయ్యలు ఫస్టే నీరంతా వడిగారిపోయేలాగా వేయించుకుంటే మనకి ఏ కర్రీ వండినా సరే ఎక్కువ టైం పట్టదు. ఇలా మా వారు ఇష్టంగా తింటారండి. ఆయన రైస్లో తినరు, ఇది మామూలుగా తింటారు. చూడండి ఎలా కలిసిపోయిందో. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వంటలు ఇంకా నేను చాలా పెడతాను, ఈజీ ఐటమ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఆ నూనె ఎలా పైకి వచ్చేసిందో. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం సాలలేదండి, నేను కొంచెం అంటే కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే మనం రొయ్యల్లో వేస్తాం కదండి, ఫస్ట్ సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను.
ఇలాంటి సింపుల్ సింపుల్గా చేసుకొని పిల్లలకు పెడితే ఫ్రెండ్స్ అసలు వాళ్ళు బయటకు కూడా వెళ్ళరండి పిల్లలు. మాకు ఫ్రైడ్ రైస్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని ఇంట్లోనే చక్కగా కూర్చొని తినేస్తారు. ఇలా తిప్పుకోవాలండి ఒకసారి. తిప్పుకొని ఇక్కడ నేను కొంచెం మసాలా కూడా వేసేసుకుంటాను. అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. ఎప్పుడైతే మనకి నూనె అలా పైకి వచ్చిద్దో అప్పుడు కర్రీ అయిపోయినట్లే. సూపర్గా కుదిరిందండి. చూస్తేనే తెలియాలి మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి టమాటా రసమైనా, మిరియాల చారైనా, ఇంకా సాంబార్ అయినా, పప్పు చారైనా సరే సూపర్గా ఉంటాయండి. కాకపోతే ఇది మా వారు విడిగానే తింటారు, రైస్లో అస్సలు తినరు. ఆయనకు కూడా పెట్టి చూద్దాం. వచ్చారు. ఇక్కడ నాకు ఈ కర్రీ అయితే అయిపోయిందండి. ఇక ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇట్లా తిప్పుకొని మూత పెట్టేసుకుంటామేనండి. దీంట్లో పుట్నాల పొడి కానీ ఇంకా ఏమి వేయమాకండి. కొంతమంది తెలియక పుట్నాల పొడి అది ఇది వేస్తారు, ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నాకు ఈ కర్రీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు నేను ఈ బౌల్లోకి తీసుకున్నానండి. మా వారికి ఇచ్చి ఎలా ఉందో టేస్ట్ అడుగుతాను, ఆయనే చెప్తారు మీకు. టీవీ చూస్తున్నట్టున్నారు. మామూలుగా అండి ఇది బీరకాయ వేస్తే మీరు రైస్లో తింటారు కదా?
దాని టేస్ట్ అది.
ఆహా,
దాన్ని అది విడిగా తింటే మళ్ళీ నాకు బాగుంది, రైస్లో తింటే నాకు చాలా బాగుంటుంది. ఇది అనేసరికి ఫ్రై అనేసరికి రైస్లో కన్నా ఇలా తింటేనే బాగుంటుంది. రైస్లో అంత నాకు అంత టేస్ట్ అనిపించదు.
అదేలేండి.
ఈ పచ్చెనగపప్పు, బీరకాయ, రొయ్య మూడు కలిపి వండితే ఇంకా బాగుంటుంది. అది ఓన్లీ రైస్లోకే బాగుంటుంది. అది విడిగా కర్రీ తింటే బాగోదు, అది రైస్లోకి బాగుంటుంది. ఈ ఫ్రై అనేసరికి ఇలా ఫ్రెండ్స్ ఇలా విడిగా ఫ్రై చేసుకుని ఇలా తింటే దీని టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి.
Hi friends.
Okay, bye friends. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.